ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు పి అప్పలస్వామి, ఐసా పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈ రోజు నాడు మరి ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలకు సంబంధించి 25% సీట్లు మరి అత్యంత పేద వర్గాలకి అలాగే వెనుకబడినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకి కేటాయించాలని ఈ మధ్యన హైకోర్టు ధర్మాసనం మరి తీర్పు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి దీని ప్రకారంగా ఏదైతే ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ అన్నీ కూడా ఏదైతే పేద వర్గాలకు సంబంధించి ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకి అందరూ కూడా మరి 1వ తరగతిలో జాయిన్ అవడానికి వాళ్ళకి ఫ్రీగా 25% సీట్లు మరి ఫ్రీగా కేటాయించవలసిన పరిస్థితి ఉంది. మరి ఈ జీవోని ఇంప్లిమెంట్ చేయాలని సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారులు అలాగే మండల స్థాయి అధికారులు కూడా మేము కూడా విజ్ఞప్తి చేస్తాం. ఏదైతే అన్ని ఈ జీవో ప్రకారంగా ఇప్పుడు ఇచ్చినటువంటి హైకోర్టు తీర్పుని అనుగుణంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ మొత్తం కూడా అన్ని కూడా ఖచ్చితంగా 25% సీట్లు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకి అలాగే అనాథులకి దివ్యాంగులకు కూడా కేటాయించాలని ఈ సందర్భంగా మేము విద్యాసంఘంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి లేని పక్షంలో ఏ ఏ విద్యా సంస్థలు అయితే 25% సీట్లు కేటాయించలేదో ఆ విద్యా సంస్థల మీద మరి విద్యాశాఖ అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని, అలాగే విద్యా సంఘాలుగా భవిష్యత్తులో వీళ్ళ మీద కూడా పోరాటానికి మేము సంసిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.